ఓకే. ఇప్పుడున్న జనరేషన్లో మనం ఎక్కువగా దేనిపైన ఫోకస్ చేయాలి? మదర్స్ స్పెషల్ పిల్లలుగా ఎక్కువ Autism అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఎందుకు అసలు పెరిగిపోతుంది అసలు Autism?
ఓకే. ఇది ఒక డైసీ క్వశ్చన్ మీరు అడిగింది. ఓకే. సో Autism అనేది అదొక స్పెక్ట్రమ్ ఆఫ్ డిసీజెస్ అండి. Okay. Autistic spectrum of diseases అంటాం దాన్ని. అయితే ఫస్ట్ ఏంటి అంటే పేరెంట్స్ ఏదైతే ఉన్నారో ఫస్ట్ థింగ్ మనకి మదర్ కన్సెప్షన్ ఏజే పెరిగింది యాక్చువల్లీ. ఓకే. సో మనం కొన్ని ఫ్యాక్ట్స్ని యాక్సెప్ట్ చేయాలి. ఎడ్యుకేషన్ లెవెల్స్ పెరిగినాయి, ఇండిపెండెన్స్ లెవెల్స్ పెరిగినాయి. So parents, mothers are more willing to work. First వాళ్ళ కెరీర్ని చూసుకున్న తర్వాతే they are going into the family life. So ఎప్పుడైతే ఏజ్ పెరుగుతూ వెళ్తుందో అప్పుడు ఫర్టిలిటీ లెవెల్స్ డిక్రీజ్ అవుతూ ఉంటాయి. So this applies to both male and female.
Okay.
Okay. So ఒక రకమైన జన్యుపరమైన మార్పులు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మనకి. సో ఇది అయిన తర్వాత ఎప్పుడైతే ఏజ్ పెరిగిన తర్వాత మనకి పిల్లలు వస్తున్నారో వాళ్ళకి జన్యుపరమైన మార్పుల వల్ల ఈ ఆటిస్టిక్ స్పెక్ట్రమ్ ఆఫ్ డిసీజెస్ రావచ్చు. ఎక్కడైతే ఒకటి సింపుల్గా ఏమీ లేని ప్రాబ్లం నుంచి చాలా సివియర్ ఆటిస్టిక్ చిల్డ్రన్ కూడా మనం చూస్తున్నాం. ఇది ఒక ఫస్ట్ థింగ్. ఓకే. ఇంకొకటి చూడాలి అని అంటే కనుక ఈ మదర్స్ అండ్ ఇది మనం న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయామమ్మ. ఓకే.
అవును.
పాతకాలంలో Combined family, joint families అనేవాళ్ళం.
<laughs> combined families.
అంటే ఇంట్లో పెద్దోళ్ళు చాలామంది ఉండడం వల్ల ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా పిల్లలతో మాట్లాడడం అనేది జరుగుతూ ఉండేది. ఓకే. సో ఇప్పుడు ఈ జాయింట్ ఫ్యామిలీ కల్చర్ పోయి న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చేసి పిల్లలకి ఎక్స్పోజర్ అంత లేదు.
అవును.
ఓకే. అండ్ దాంతోపాటు ఏంటి అంటే పేరెంట్స్ ఇద్దరు వర్కింగ్ అవ్వడం వల్ల లెస్ టైం ఇస్తున్నారు పిల్లలకి. ఓకే. సో ఎప్పుడైనా పిల్లల బ్రెయిన్ is very plastic అనమాట. బ్రెయిన్కి మనం ఎంత రిఫ్లెక్సెస్ మనం పంపిస్తామో, ఇంపల్సెస్ ఎంత ఇస్తామో అంత తొందరగా డెవలప్ అవుతుంది. అంటే వాళ్ళకి వాళ్ళు నేర్చేసుకొని వాళ్ళకి వాళ్ళు మాట్లాడలేరు. సో పిల్లలకి మనం we should keep on talking, వాళ్ళతో మాట్లాడి మనం స్టిమ్యులస్ ఇవ్వాలి. సో Autism అని చెప్పేదానికన్నా కొన్ని అంటే ఆ స్పెక్ట్రమ్లో ఒక spectrum is very bad spectrum అనమాట. వాళ్ళు severely autistic children for many reasons, మనం అనుకున్నట్టు జెనెటిక్ రీజన్స్ కావచ్చు, వేరే రీజన్స్.
అవును.
కొంతమంది ఏంటంటే ల్యాక్ ఆఫ్ స్టిమ్యులై వల్ల వచ్చేదే. ల్యాక్ ఆఫ్ స్టిమ్యులస్ అంటే మనం ఆ పిల్లల్ని మనం స్టిమ్యులస్ ఇవ్వట్లేదు, మన వల్ల అవగాహన మనం టైం కేటాయించట్లేదు, మన అవగాహన పెంచట్లేదు వాళ్ళకి, మనం వెళ్ళి మాట్లాడట్లేదు, మనం వెళ్ళి నేర్పించట్లేదు.
కేటాయించట్లేదు వాళ్ళ కోసం.
అంటే ఇంతకుముందు ఎలా పెరిగే వాళ్ళంటే మిగతా ఇంట్లో పెద్దోళ్ళు ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉండి వీళ్ళతో అవగాహన పెంచుకుంటూ వెళ్ళేవారు అనమాట.
మాట్లాడుతూ ఉండేవాళ్ళు.
ఇప్పుడు పేరెంట్స్ బిజీ అయిపోయి స్క్రీన్ టైం అనేది కూడా డిక్రీజ్ చేసుకోవాలి.
అవును.
ఏంటి అంటే స్క్రీన్ టైం అంటే ఏంటి? మొబైల్ టైం కానివ్వండి, టీవీ టైం కానివ్వండి, any sort of a screen, monitor, okay, laptop, iPads, ఇవి ఎక్కువ యాక్సెస్ ఉండడం వల్ల
మొబైల్, ఫిజికల్ యాక్టివిటీ లేదేమో బహుశా.
ఫిజికల్ యాక్టివిటీల కన్నా దాంట్లోనే చూసేస్తున్నారు వీళ్ళు. సో వీళ్ళకి వీళ్ళు మాట్లాడాలి అనే కాన్సెప్ట్ అనేది తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
సో అందుకని వీళ్ళు పేరెంట్స్తో ఇంటరాక్ట్ చేయలేకపోతున్నారు, పక్కన పిల్లలతో ఇంటరాక్ట్ చేయలేకపోతున్నారు. సో అక్కడి నుంచి వీళ్ళకి speech delays, language delays, మెంటల్ ఎబిలిటీ డిలేస్ అనేది జరుగుతుంది.
yes. ఎక్కువగా అంటే ఈ మధ్యకాలంలో ఇప్పుడు సెలవులు వచ్చినా కూడా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం కూడా తగ్గించేసాం.
<chuckles> అన్నీ తగ్గించేశారు.
సో అది కూడా వన్ ఆఫ్ the reason. అంటే చుట్టుప్రక్కల ఏమవుతుంది అన్నది కూడా మనకి తెలియట్లేదు.
మనకి తెలియట్లేదు.
సో మన ఇంట్లో మనం ఉండే హాలిడే వచ్చినా కూడా మన ఇంట్లో మనం ఉంటున్నాం, ఆ నాలుగు గోడల మధ్యలో ఉండిపోతున్నాం.
మనమే ఉంటున్నాం. <chuckles>
సో పేరెంట్స్ కూడా ఎక్కువ కేటాయించాలంటారు.
అందుకని వీళ్ళకి ఎక్కువ కేటాయించాలి. Compulsory they have to take out some time.
Okay.
అంటే అందరూ వర్క్ చేయాలమ్మా, కానీ they should have some time. అంటే ఒక టైం అన్నా బేబీకి ఇవ్వాలి. And that should be quality time. ఆ టైంలో వాళ్ళ సిస్టమ్ మీద వీళ్ళ సిస్టమ్ మీద కూర్చొని చేస్తే it is not called spending time.
ఓకే.
Giving quality time is more important.